ఇక మిస్ వరల్డ్ 2025 ఏర్పాట్లపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మిస్ వరల్డ్ 2025 ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమీక్షలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేంద్ర పాల్గొన్నారు. ప్రస్తుతం ఫీల్డ్లో మా కరస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మిస్ వరల్డ్ కాంటెస్ట్ తెలంగాణ సర్కార్. ఇంకా ఎలాంటి సూచనలు ఇచ్చారు సీఎం అధికారులకు? ఏర్పాట్లు ఎలా ఉండాలని చెప్తున్నారు?
72వ ప్రపంచ సుందరి పోటీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందులో భాగంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏదైతే ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, అలాగే డీజీపీ జితేందర్, వీరితో పాటు మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు, అలాగే సిఎస్ ఉన్నటువంటి కె రామకృష్ణ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఏర్పాట్లకు సంబంధించిన అంశంపై ప్రధానంగా చర్చ జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఎవరైతే సుమారు 120 దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కావచ్చు, అలాగే ఈ సుందరి కాంపిటీషన్లో పాల్గొనేటువంటి వస్తున్నటువంటి అమ్మాయిలకు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని చెప్పి అటు ఆ శంషాబాద్లో దిగినప్పటి నుంచి వారు హోటల్లో బస చేసే వరకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు, అలాగే భద్రతకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా అన్నీ కూడా తీసుకోవాలి, దగ్గర నుండి చూసుకోవాలని చెప్పి కూడా అధికారులకు చాలా దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రోగ్రాం. ఎందుకంటే ప్రపంచంకి సంబంధించిన 120 దేశాలకు సంబంధించిన వారు ప్రతినిధులతో పాటు కాంపిటీషన్లో పాల్గొనేటువంటి సుందరిమణులు కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే సుమారు 100 దేశాలకు సంబంధించినటువంటి సుందరిమణులు, ప్రతినిధులు అందరూ కూడా ఏదైతే రాష్ట్రానికి చేరుకున్నారో అటు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘనమైనటువంటి స్వాగతం కూడా పలుకుతున్నారు. తెలంగాణ సాంప్రదాయానికి తగ్గట్టుగా ఏదైతే వారితో బొట్టు పెట్టి మరీ వారిని ఏదైతే ఆహ్వానించడం కూడా జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇది తెలంగాణకు సంబంధించినటువంటి టూరిజాన్ని ప్రపంచ చిత్రపటంలో పెట్టాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హిస్టారికల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, ఇటు హైదరాబాద్లో చార్మినార్ కావచ్చు, గోల్కొండ కావచ్చు, అలాగే చౌమహల్లా ప్యాలెస్ కావచ్చు, శిల్పారామం కావచ్చు, ఈ అన్ని ప్లేస్లలో కూడా వారితో ఏదైతే వచ్చినటువంటి ప్రపంచ సుందరి పోటీలు కాంపిటీషన్లో పాల్గొనేటువంటి అందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లి కూడా ప్రదర్శన చేయించాలని చెప్పి కూడా ఏదైతే ప్రభుత్వం భావిస్తుంది. సో అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అక్కడ భద్రతపరమైనటువంటి ఏర్పాట్లు ఏ రకంగా చూస్తున్నారనే అంశంపై కూడా ప్రధానంగా చర్చ జరిగింది. సో హైదరాబాద్లో జరుగుతున్న బ్యూటిఫికేషన్ ఆఫ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, బ్యూటిఫికేషన్కి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేయాలి. ఈ మే నెల 10వ తారీఖు నుంచి కాంపిటీషన్ ప్రారంభమవుతుంది. అంతలోపే ఈ కార్యక్రమాలు, ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అధికారులకు దిశానిర్దేశం చేశారు. వీటితో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి హిస్టారికల్ ప్లేసెస్, కాకతీయులు ఆ కాలంలో ఉన్నటువంటి రామప్ప కావచ్చు, వెయ్యి స్తంభాల గుడి కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, అలాగే తెలంగాణలో ప్రాచీనమైనటువంటి దేవాలయం యాదగిరి గుట్ట కావచ్చు, అలాగే పోచంపల్లి శారీకి సంబంధించినటువంటి ప్లేస్ కావచ్చు, ఇలాంటి అనేక ప్లేస్లకు కూడా ఏదైతే ప్రపంచ సుందరిమణులు ఎవరైతే పోటీలో పాల్గొంటారో వారందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లాలని చెప్పి అక్కడ ప్రదర్శన చేయించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఎకో టూరిజం అంటే తెలంగాణను ఒక టూరిజం హబ్గా మార్చాలి. గత 2024లో విదేశీ పర్యాటకుల సంఖ్య చూస్తే 1,50,000కు పైగా ఏదైతే విదేశీ పర్యాటకులు తెలంగాణకు రావడం కూడా జరిగింది. కానీ ఈ సుందరిమణి పోటీలతో దాన్ని ఏదైతే సంఖ్యను కూడా పెంచాలని చెప్పి టూరిజం హబ్గా మార్చాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పాల్గొనే వారందరూ కూడా సుమారు అంటే 120 కంట్రీస్ సంబంధించినటువంటి సుందరిమణులు అందరూ కూడా ఏదైతే ప్రపంచ సుందరి పోటీలో పాల్గొంటారు కాబట్టి సుమారు 150 దేశాలకు సంబంధించినటువంటి 150 దేశాల్లో కూడా ఇది ప్రత్యక్ష ప్రసారం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రపంచం మొత్తానికి కూడా తెలంగాణ అంటే ఏంటో తెలుస్తుంది. తెలంగాణలో చారిత్రకమైన కట్టడాలు, హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, అన్నీ కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుంది. అలాగే దీంతో పాటు 150 కంట్రీలకు సంబంధించినటువంటి ప్రత్యక్ష ప్రసారాలు జరుగుతాయి. తెలంగాణలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయనే విషయం కూడా అందరికీ తెలుస్తుంది. కాబట్టి 15,000 కోట్లకు సంబంధించిన పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఆలోచన చేసింది, దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలపై కూడా ఏదైతే కమాండ్ కంట్రోల్ రూమ్లో చర్చ కూడా వచ్చింది. సో ప్రధానంగా ఈ చర్చలన్నీ కూడా చేశారు. దీంతోపాటు భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా కూడా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా 120 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారి భద్రతా ఏర్పాట్లు, వాళ్ళు ఉండేటువంటి రూమ్స్, హోటల్స్ కావచ్చు, అలాగే ప్రధానంగా తెలంగాణకు సంబంధించినటువంటి సాంప్రదాయాలన్నీ కూడా వారికి తెలిసే విధంగా శిల్పకళా వేదికలో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ సంబంధించినటువంటి షో కూడా ఉంటుంది. దీంట్లో కూడా వాళ్ళందరూ పాల్గొనే విధంగా కూడా ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈ నెల 21 లేదా 20లో ఏదైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఏదైతే ఉప్పల్లో ఉన్నటువంటి స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది. ఈ ఐపీఎల్ మ్యాచ్లో కూడా ఈ సుందర్మణులందరినీ కూడా అక్కడికి తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి మ్యాచ్ చూసే విధంగా కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, దానికి సంబంధించిన ఏర్పాటు కూడా పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి కూడా సీఎం అధికారులకు దిశానిర్దేశం చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ 72వ ప్రపంచ సుందరి పోటీలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లపై నిత్యం సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూనే ఉంది. దీనికి సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. సో ఇప్పటికే దీనిపై 4-5 సార్లు సమీక్షా సమావేశం జరిగింది. మరొక 2 సార్లు కూడా సమీక్షా సమావేశం జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గ్రాండ్ welcome చేయాల్సినటువంటి అవసరం ఉంది, అలాగే గ్రాండ్ లాంచ్ చేయాల్సిన అవసరం ఉంది. గ్రాండ్ లాంచ్ చేస్తే తెలంగాణ ఇమేజ్తో పాటు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కూడా పెంచాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచ చిత్రపటంలో తెలంగాణ టూరిజం హబ్గా తెలంగాణను మార్చాలనే ఒక యోచనలో ఉన్న నేపథ్యంలో చాలా కఠినంగా, చాలా సిన్సియర్గా ఏదైతే ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క హిస్టారికల్ ప్లేసెస్ని కూడా అన్ని సుందరి ఏదైతే ప్రపంచ సుందరి పోటీలో పాల్గొనే వారందరినీ కూడా అటు తీసుకెళ్లి తెలంగాణ సాంప్రదాయ దుస్తులతో పాటు తెలంగాణ ఆచార వ్యవహారాలు అన్నీ కూడా వారికి చూపించి వారితో పాటు చేయించాలని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఈరోజు కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏదైతే సమీక్షా సమావేశం జరిగింది. సో దీనికి సంబంధించి మరొకసారి సమీక్షా సమావేశం జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ మే 10వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి ఈ ప్రపంచ సుందరి పోటీలు మిస్ వరల్డ్ 2025 మే 31 తారీఖు ముగుస్తాయి. సో దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాలు, అన్ని రంగాలకు సంబంధించిన ప్రాధాన్యత కల్పిస్తూ ఈ వేదికను, అంటే ఈ ప్రపంచ సుందరి పోటీల వేదికను చేసుకొని ప్రపంచం మొత్తం కూడా తెలంగాణలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, బిజినెస్ పరంగా కావచ్చు, అంటే పెట్టుబడుల పరంగా కూడా 15,000 కోట్ల వరకు ఆకర్షించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అలాగే టూరిజం హబ్గా కూడా మార్చి చాలామంది విదేశీయులు ఇక్కడికి వచ్చి టూరిజం స్పాట్గా కూడా చూసేటువంటి అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పి, ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం కూడా ప్రభుత్వం ఈ భాగంలో చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా దీని ఏర్పాట్లు కూడా ప్రారంభించి ఇప్పటికే తెలంగాణ ముస్తాబ్ కూడా అయ్యిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ కూడా ఏదైతే వస్తున్నటువంటి వారు అందరికీ కూడా గ్రాండ్ welcome కూడా చేస్తున్నారు. సో ఈ మొత్తం నిర్వహణ అయ్యేంత వరకు కూడా భద్రతా ఏర్పాట్లు మాత్రం, అలాగే సదుపాయాలు మాత్రం చాలా వారికి చాలా దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం అధికారులకు ఉందని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసిన పరిస్థితి. సో మరోసారి రేపు ఎల్లుండిలో కూడా ఒకసారి దీనిపై సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం అయితే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. Satish.
Right, thank you Azeem.